జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత. మన ఇంట్లో చనిపోతే 11 ఒత్తులు చేసుకున్నట్టు మనం చేసుకుంటున్నాం. చూడండి ఎంత అద్భుతం ఉందో. ఈ రోజు చాలా మంది ఊళ్ళలో కూడా ఆవులు చనిపోతే ఆ రోజు అక్కడ 11 ఒత్తులు చేసి దానికి ఆడ పొలంలో తవ్వి, ఆ పొలంలో తవ్వి అక్కడ పెడతారు. పెట్టి 11 ఒత్తుల తర్వాత కూడా వీళ్ళు కూడా చేస్తా ఉన్నారు. నేను చాలా ఊళ్ళు తిరిగిన తెలంగాణలో ఒక దగ్గర దగ్గర ఒక 80 నియోజకవర్గాలు తిరిగిన నేను. ఆవులను పెంచుకోండి, ఇంటికొక ఆవును పెంచుకోండి, ఇంటికొక చెట్టు పెట్టండి, బాగుంటుంది అన్న నినాదం మీద నేను తిరుగుతున్నాను. నా పేరు కాశెట్టి కుమార్, నేను గోరక్షకు కౌ ఫౌండేషన్ చైర్మన్. మన యువశక్తి ఫౌండేషన్ చైర్మన్ గారి దగ్గర చాలా రోజులు పనిచేశాను. ఆయన ధర్మంగా పనిచేస్తా ఉన్నాడు చాలా. ఎందుకంటే అన్న నాకు మెసేజ్ పెట్టినప్పుడు 2010 నుంచి తిరుగుతా ఉన్నాం మేము, పాదయాత్ర చేసినాము. ఎందుకు అంటే కొంతమంది అన్న మనతో మారుతారు, మారి ఒక గోవులను పెంచుకుంటారు. ప్రతి ఒక్క ఇంటికి ఒక గోవును పెంచుకోండి. రోడ్డు మీద తిరిగితే ఏంది? నాకు 60 ఎకరాల దాకా పొలాలు ఉన్నాయి. దానిలో గడ్డిని నా ట్రాక్టర్లతో ఎక్కడ గోశాలలు ఉంటే అక్కడ నేను ఏం చేస్తున్నా అంటే మీ గోశాల ఎట్లా నడుస్తుంది అని తిరుగుతా ఉన్నాను. నేను పెట్టలే గోశాల, చాలా గోవులను పట్టుకున్నాము మేము, చాలా చాలా ఇక ఇబ్బందులు పడ్డాము. అది మీకు అన్ని చెప్పలేదు. మా దాంట్లో కొందరు ముగ్గురు చనిపోయారు యాక్సిడెంట్ లా. అన్నగారు చాలా మందికి డబ్బులు ఇచ్చిండు, చెక్కు రాసి ఇచ్చిండు. చాలా మందిని ఎంకరేజ్ చేసుకుంటూ నేను మీ ఎంబడి ఉన్నాను అని కూడా తిరుగుతా ఉన్నారు. చాలా మంది ఢిల్లీకి పాదయాత్ర చేశారు. ఇది ఎందుకోసం చెప్తున్నాను మీరు ఒకసారి ఆలోచించాలి. మన హిందువులకు దయచేసి చెప్తున్నాను. ఒకటి, భారత మాతకు జై అన్నాం, గోమాతకు జై అన్నాం. అది భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని అనే గోమాత. గోమాత ఒక మతానికి ఒక కులానికి సంబంధించింది కాదు. ఏమంటుంది? ముస్లింలకు పాలిస్తుంది, హిందువులకు పాలిస్తుంది, క్రిస్టియన్లకు పాలిస్తుంది, క్రైస్తవులు ప్రతి ఒక్కరికి పాలు పాలిస్తుంది. దాని పాలు తాగి దాన్ని ద్రోహం చేస్తా ఉన్నారు. ఒకటే చూసుకోండి, దయచేసి చెప్తున్నాను, మనం అందరం చైతన్యంగా ఒక రథం మనం పట్టుకొని తిరగకపోతే గోవు ఉండదు, గోవు ఉండకుంటే మనిషి ఉండదు అని నేను నినాదం మీద తిరుగుతున్నాను. నేను కంపల్సరీ నెలకు 15-18 రోజులు గోశాల పోయి తిరుగుతాను, ఊళ్ళో పోయి తిరుగుతున్నా. ఆవులు మీరు అమ్మకండి రైతులు, దయచేసి చెప్తున్నా, మీకు పాపం జరుగుతుంది. దాని పేడ పని చేస్తుంది, దాని మూత్రం పని చేస్తుంది, దాని పాలు పని చేస్తుంది అని నేను తిరుగుతున్నాను. తిరిగి చెప్తా ఉన్నాను రైతులకు, రైతులు పాలు ఇవ్వకుంటే పాలు ఇయ్యంది తెల్లారి దాన్ని కోతకు అమ్ముతున్నారు. అది మహాపాపం అయ్యా, అమ్మద్దు. మీ తల్లి లెక్కనే, మీ తల్లి లెక్కనే చూసుకోండి. మీ తల్లి ఇప్పుడు చాలా మంది కూడా కొంతమంది విమర్శిస్తా ఉన్నారు. తల్లికి అన్నం పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, తండ్రికి అన్నం పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే నేను ఎందుకోసం చెప్తున్నా అంటే నాకు చాలా బాధ అయింది, చాలా బాధ. అన్నం పెట్టకుంటే వానికి ఎకరాల పొలాలు కొనిచ్చి ఒక్కొక్క కోట్ల రూపాయలకు అమ్ముకొని వాళ్ళ తల్లికి అన్నం పెట్టితే నా ఇంటికి వస్తాడు. నా ఇంటికి వస్తే కొన్ని రోజులు ఉంచుకొని వాళ్ళ సందాసి పంపిస్తున్నాను. అయితే ఎందుకంటే గోవును కాపాడితే మనకు పుణ్యం ఉంటుంది. నరకం పోయిన తర్వాత సినిమాలలో మీరు చూస్తా ఉన్నారు, మీద నూనె లేపుతారు, కత్తితో కొడతారు అన్నారు. గోమాతను చంపిన వాడికి కంపల్సరీ శిక్ష అనుభవిస్తారు. గోవును రక్షిస్తాం. మన స్వామీజీలు అందరూ ఎందుకు వాళ్ళకి ఏమవసరం చెప్పండి? వాళ్ళు కాలుకు బట్ట కట్టుకుంటా, చెప్పులు లేకుండా, వాళ్ళు బట్టలు లేకుండా స్వామీజీలు అందరూ తిరుగుతా ఉన్నారు. గోవును రక్షించండి, గోవును రక్షించండి అని ప్రతి ఒక్క రాష్ట్రంలో తిరుగుతా ఉన్నారు. బంగ్లాదేశ్ స్వామి చూడండి, ఆయన తీసుకొని జైలు వేసారు. ధర్మం కోసం పనిచేస్తున్న అందరినీ ఇలా చేసుకుంటూ పోతే మీరేం చేస్తా ఉన్నారు? మనం ఒక్కటే గుర్తుపెట్టుకోరు, హిందువులందరూ ఒక్కడైతే ఒక్క గోవు చనిపోదు. ఇలా హిందువులు కూడా తప్పులు చేస్తా ఉన్నారు. వాళ్ళను రక్షించడం ఎవరంటే వాళ్ళ ఆఖరి వాళ్ళ బుద్ధి వస్తుంది. 100 తప్పులు చేసిన తర్వాత వాడు కంపల్సరీ శిక్ష అనుభవిస్తాడు. నేను ఎందుకోసం చెప్తున్నా అంటే, ఈయనేదో చెప్తా ఉన్నాడు, స్టేజ్ మీద చెప్తా ఉన్నాడు, రేపు పొద్దున వెళ్ళిపోడు, కనిపించడు మాకు అనుకుంటున్నాడు. నేను బతికిన రోజులు అన్న సేవల్లో ఉంటే నేను అన్నతో తిరుగుతున్నాను నేను. ఎందుకంటే ఈ రోజు నెలకు 15,000, 18,000 తిరుగుతా ఉన్నా. నేను పొలిటికల్ కొంచెం తిరుగుతాను, నేను బిజినెస్ చేస్తాను, రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్ చేసిన డబ్బును నేను ఎవరి దగ్గర డబ్బు తీసుకోను. రియల్ ఎస్టేట్ లో డబ్బు, ఎందుకంటే అది మనకు తల్లి లాంటిది. ఆ డబ్బుతోనే నేను ఇవన్నీ తిరుగుతున్నాము, ఇట్లా వచ్చినాము. ఎంత టైం వేస్ట్ అవుతుంది. అన్న ఎంతో మందికి అన్నం పెడతా ఉన్నారు, ప్రతి ఒక్కరు మీటింగ్ పెడతా ఉన్నారు, వాళ్ళు వచ్చే వాళ్ళకి అన్నం పెడతా ఉన్నారు. చూసేటానికి వస్తలేరు, వినేటానికి వస్తలేరు. అంటే ఒకసారి చూడండి, మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ రోజు అన్నం పెట్టి రమ్మని ఈ మాట విని ఒక ఆవును కాపాడండి అని అంటుండు శివకుమార్ అన్న. ఈ రోజు బాలకృష్ణ స్వామి కూడా చాలా వరకు తిరుగుతా ఉన్నాడు. ఢిల్లీ తిరిగిండు, కాశీ నుండి కన్యాకుమారి తిరిగిండు. ఎందుకోసం తిరుగుతుర్రు, ఎవరి కోసం తిరుగుతుర్రు? మీరు ఆలోచించుకోండి ఒకసారి. దయచేసి చెప్తున్నాను, మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు 10 మందికి చెప్పండి, మీరు ఆవు అని చెప్పండి. ఆవు పాలిస్తుంది, పేడిస్తుంది. ఆ పేడతో ఎంతో మంది ఎంతో లాభం ఉన్నది. ఆ పేడని ఈ రోజు దుబాయ్ లో సప్లై చేసి వాళ్ళు అరటి చెట్లకు, ఖర్జూర చెట్లకు వాళ్ళ యొక్క సప్లై చేస్తా ఉన్నారు. ఒక్కొక్క ఆవు మీద 4,000 రూపాయలు వస్తాయి. మనం డైలీ దాని పేడను ముంచుకోండి, దాని పేడను పోగు చేయండి, దాని పిండి లెక్క పోయండి, ఒక బస్తాలో పోయండి, నేను కొంటాను అది. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి చెప్తున్నాను, మీరు ఎవరు ఏమో అనుకోవద్దు. నాకు చాలా బాధ అవుతుంది. ఆ రోజు మొన్న ఆవులను చంపేసి ఆ తోలు మన వ్యాన్ వేసుకోపోతూ తోలు అడ్డం పడ్డది. పడ్డ తర్వాత నేను చాలా ఏడ్చాను మా ఇంట్లో. మా మేడం ఏమన్నా ఏంటంటే గట్ల ఏడుస్తున్నాను, చాలా బాధ అయింది నాకు. ఒక్కొక్కటి ఇవన్నీ చూస్తా అంటే కళ్ళ రక్తం వస్తా ఉన్నది. నేను ఎందుకోసం తిరుగుతున్నా అంటే, నేను రోజు పొద్దున అన్న మెసేజ్ చూస్తాను, ఎక్కడ ఏం చేస్తానో చూస్తాను, అన్న నెంబర్ తిరుగుతున్నాను. నాకు ఒక్కోసారి టైం సరిపోతలేదు. నేను ఎందుకంటే నాకు వేరే కొంతమంది కొన్ని పనులు చెప్పారు బీజేపీలో. ఒకవేళ బీజేపీలో అన్న కొన్ని విషయాలు అన్నాడు, ఇప్పుడు నేను ఫోన్లో మాట్లాడను. ఒకసారి దయచేసి చెప్తున్నా, మీ అందరిని దండం పెడుతున్నాను. భారతదేశం నా మాతృభూమి, భారతీయులు నా సహోదరులు అనుకుంటూ 75 ఏళ్ళు. ఈ రోజు ఏమైతుంది సార్ అది నేను ఏం మాట్లాడాను, నేను పొలిటికల్ గురించి, నేను నా గురించే మాట్లాడతాను. ప్రతి ఒక్క సంఘాలకు, ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క మతానికి, ఆఖరికి దేవుని పూజ కూడా దీని పాలు అవసరం ఉన్నాయి. మీరు చూసుకోండి, మీరు ఒకసారి అర్థం చేసుకోండి. నేను ఒకసారి ముగిస్తున్నాను. దయచేసి మీరు అందరూ నన్ను ఏమనుకోవద్దు. నేను చనిపోయేదాకా కూడా గోసేవ చేసుకుంటుంటాను.
ఇంకొకటి, నా కొడుకు డాక్టరు, నా కోడలు డాక్టరు, మా అల్లుడు పెద్ద పొజిషన్ ఉన్నారు. నేను బాగా డబ్బు సంపాదించిన. ఈ డబ్బు అంత ఎందుకు నాకు అనిపించింది? నేను 1990 నుండి డబ్బు బాగా సంపాదించిన రియల్ ఎస్టేట్ లో. ఈ డబ్బు నాకు ఎందుకు అనిపించింది? చాలా మంది బీద వాళ్ళని చదివించిన, చాలా మంది గోశాలకు ఇచ్చిన. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నంటే, ఈయన ఏదో చేస్తాడు అనుకోకూడదు. ఇప్పటి నుండి 99% నేను సంపాదించే ఆస్తులకు వెళ్ళి గోశాలకు, బీద పిల్లలకి ఇస్తున్నాను ఇప్పటి నుండి. ఎందుకంటే నా బయటకు వచ్చిన ఇక్కడ ఏ సంఘాలు నడుస్తున్నాయి, ఎవరు ఏ అన్యాయం ఎవరు చేస్తున్నారు, ఎవరు ప్రజలకు సేవ చేస్తున్నారు, వాళ్ళతో తిరుగుతున్నాను. ప్రజలకు ఎవరు సేవ చేస్తుర్రో, ప్రజలు మంచి దారిలో ఎవరు పట్టిస్తుర్రో అక్కడ పోయి నేను మీటింగ్లు వింటాను. నేను మీటింగ్లు ఉండి అందరికీ నేను ఇదే చెప్తా ఉంటాను. చాలా మంది మంచిది అంటారు, కొంతమంది ఏదో అనుకుంటారు, మనం ఎవరి గురించి పట్టించుకోవద్దు. నేను ధర్మాన్ని కట్టుబడి ఉంటా. నేను 1975 నుండి మాకు ఆవులు ఉండేది. అప్పటి నుండి కూడా మేము గోవులను పూజిస్తాము. గోవులు ఎక్కడ కడితే అక్కడ దానికి అన్నం పెడతాము. నా కార్లో గడ్డి ఉంటది, మన కూరగాయలు ఉంటాయి. ఇప్పుడు నేను ఎక్కడ పోయినా కూడా, మలేషియా పోయినా కూడా హిందూ సంఘాలు ఉంటాయి అక్కడ, అక్కడ కూడా ఆవులకు ఆవులు పెడతాను నేను. మలేషియా పోయినా, దుబాయ్ పోయినా, కాశ్మీర్ ఎక్కడ పోయినా కూడా నేను కంపల్సరీ నా చేతిలో కొంచెం గడ్డి ఉంటుంది, పండ్లు ఉంటాయి, ఏదైనా తెచ్చుకొచ్చుకుంటే నేను పోతున్నాను. మొన్న నేను కాశీ పోయినాం. కాశీ 5 రోజులు మన సతీష్ కుమార్ అని డైరెక్టర్, నేను కూడా ఒక సినిమా తీస్తున్నా సనాతన ధర్మం మీద. అది సనాతన ధర్మం మీదనే. ఈయన ఏదో పిచ్చోడని నన్ను అనుకుంటారు. సరే చూద్దాం, మనం ఎవరు ఎవరు అనుకోతుంది, సనాతన ధర్మం బతుకుండాలి, మన హిందూ బంధువులందరూ బతుకుండాలి అని అంటే ఒకటే, మీరు ప్రతి ఒక్కరు గట్టిగా భయపడద్దు. వాడు వచ్చి మన ఒకటి తప్పకుంటారు, వీళ్ళందరూ గుద్దుతే వాడు చచ్చిపో. వాళ్ళు వచ్చింది ఆరుగురు, అటు 50 మంది, వీళ్ళు ఎందుకు భయపడతారు? ఒక్కరిని చంపడం వెనక పోనీ వాళ్ళు లేదు అనుకోని ధైర్యం ఉండాలి, అట్లా ఎదవడాలి. పోయి వాడిని మాట్లాడాలి, మన ఒక్కరిని చంపుతాడు వాడు. మనకు ధైర్యం ఉంటే వాడు వచ్చే 10 మంది మన ఒక్కరిని చంపుతాం కోరుకుంటాను. స్వామీజీ అందరికీ నమస్తే. శివకుమార్ అన్నకు దండాలు. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై గోమాత. చాలా మంది మారే అవకాశం ఉంటుంది. గోవు మీద సినిమా తీసి మీరు కనుక జాతికి అందిస్తే నిజంగా గోవు మూలాలు ఏ విధంగా, ఎందుకంటే ఇదివరకు రోజుల్లో పాత సినిమాలు చూడండి మీరు, చచ్చిపోయిన తర్వాత పిడకలతో పెట్టేవాళ్ళు, చివరికి పిడక తీసి మొహం చూసి పిడక పెట్టి అంటించేవాళ్ళు. పుడకలతో పుట్టిన బుద్ధి పిడకలతో పోతుంది అనేవాళ్ళు. అటువంటిది ఇవాళ మనం డీజిల్, పెట్రోలు ఏమి లేకపోతే కరెంట్లో పోసి బూడిద తీసుకుంటున్నాం. ఇది కాదు చేయవలసింది. ఎందుకంటే తల్లిదండ్రులు కనపడని దేవుళ్ళు తెలియకపోయినా కనపడే దేవుళ్ళు వీళ్ళు. వీళ్ళకి అంతిమ సంస్కారం చెయ్యాలి అంటే పరమ పవిత్రమైన గోమయంతో చేసిన పిడకలు గాని కట్టెలు గాని అలాంటి వాటితో ఆవు నేతితో చెయ్యాలి. అప్పుడు కానీ వాళ్ళ ఆత్మలు శాంతించవు. మన హోమాలు యజ్ఞాలు ఎలా అయితే చేస్తామో అంతిమ కార్యక్రమం కూడా అలా చేయాలి. ఇటువంటి మెసేజ్ని మీరు ఎప్పుడైతే సినిమా రంగంలో ఉంటే సినిమాల రూపంలో గనక జనాభాకి అందిస్తే హిందూ సమాజం ఇప్పుడు ధర్మం ధర్మాన్ని రక్షించుకుంటుంది. నిన్న గోవుల్ని చంపారు, మొన్న ఫ్లైట్ పడింది, పూణేలో ఒక బ్రిడ్జిని కూలింది. ఇది కాలం దాన్ని నిర్మించుకోవడం, కాలం ధర్మం దాన్ని రక్షించుకోవడం చేస్తుంది. గోమాతను రక్షిస్తే భూమాత బతుకుతుంది. ఇది భూగోళము. భూ అంటే భూమాత, గో అంటే గోమాత. గోమాత లేని భూమే గందరగోళం అవుతుంది ఇప్పుడు. కాబట్టి ఈ గందరగోళం నుంచి మనం తప్పించుకోవాలి అంటే మనకేం కావాలి? జై గోమాత, జై గోమాత.
జై గోమాత,